Telangana లో Congress ప్రభుత్వం గ్యారంటీల అమలుపైన కీలక నిర్ణయం తీసుకుంది. Congress ప్రభుత్వం గ్యారంటీల అమలు కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభిస్తుంది. ఒక్కో గ్యారంటీ కోసం వేర్వేరుగా దరఖాస్తు ఇవ్వాల్సిన పని లేదు. 5 గ్యారంటీలు ఒకే దరఖాస్తులో స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న సదస్సుల కోసం ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు నమూనాను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ ఉమ్మడి నమూనా దరఖాస్తును సీఎం రేవంత్ విడుదల చేయనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలోని వార్డులకు ప్రోఫార్మాలు చేరవేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండే పేజీల్లో దరఖాస్తు ఉంటుంది. సామాన్య ప్రజలు సులభంగా అర్థం చేసుకుని పూర్తి చేసేలా దరఖాస్తును రూపొందించారు. మొదటి పేజీలో దరఖాస్తుదారుల వివరాలు, చిరునామా, రెండో పేజీలో ప్రభుత్వ అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి అవసరమైన వివరాలతో ప్రోఫార్మా తయారు చేశారు. గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకంలో ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ 5 గ్యారంటీల కోసం ప్రజల నుంచి గురువారం నుంచి 6వ తేదీ వరకు ప్రజాపాలన సదస్సుల్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సాయం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకం కోసం గ్యాస్ కనెక్షన్ నెంబర్, గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య వివరాలను కోరారు. ఈ 2 పేజీల దరఖాస్తును నింపి సంతకం చేసి ఫోటోను అంటించి Aadhaar card xerox, ration card xerox కాపీలను జత చేయాల్సి ఉంటుంది. సెల్ నెంబర్ కూడా తప్పనిసరి రాయాల్సి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే కార్డు లేదని రాసి దరఖాస్తులు రాయాలి. దరఖాస్తుదారు స్వీకరించాక అధికారులు రసీదు ఇస్తారు. మహిళలకు, పురుషులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఎప్పటికప్పుడు దరఖాస్తుల వివరాలను క్రోడీకరించి ఆన్లైన్ చేస్తారు.